హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Vudayaas Gruha Shoabaki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మా వేములవాడలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆషాఢం బోనాల జాతర అండి. అంగరంగ వైభవంగా చాలా బాగా చేశారు. టెంపుల్ని అయితే చాలా అందంగా అలంకరించారండి. ఈ అలంకరణలో అమ్మవార్లు అయితే చాలా అందంగా ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ ఉజ్జయిని అమ్మవారి బోనాల జాతర గత పదమూడు సంవత్సరాలుగా చేస్తున్నారండి. కానీ ఈసారి అయితే చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఇంతకుముందు ఇక్కడ ఒక ఉజ్జయిని అమ్మ మహంకాళి అమ్మవారు మాత్రమే ఉండేవారు. కానీ ఈసారి మహాప్రత్యంగిర అమ్మవారిని, శ్రీ bagalamukhi అమ్మవారిని, శ్రీ నాగదేవతని, మహాశివుడిని మరియు అమ్మవారి సింహవాహిని అంటారు కదండి, అందుకని సింహం విగ్రహాన్ని, బలిపీఠాన్ని అన్నింటినీ ప్రతిష్టాపన చేశారు. ఇదేనండి ఐదు తలల నాగేంద్ర స్వామి శివుడు అన్నమాట. ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటుందండి. తనేమో bagalamukhi అమ్మవారు అన్నమాట. తర్వాత పక్కనే మహాప్రత్యంగిర అమ్మవారు, తర్వాత మహంకాళి ఉజ్జయిని మహంకాళి అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారిని పదమూడు సంవత్సరాల క్రితమే ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. చూశారు కదా, చాలా బాగుందండి. చాలా అందంగా అలంకరించారు. చూశారు కదా, ఇలా ఉంటుంది. ఇక్కడైతే రావి చెట్టు వేప చెట్టు అల్లుకొని ఉంటాయండి. చాలా పెద్దగా ఉంటుంది ఈ గుడి. ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుగా ఉంటుందన్నమాట చెట్టు అయితే. మేమైతే సోమవతి అమావాస్య రోజైతే ఇక్కడ మేము నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేవాళ్ళమండి అమ్మవారి చుట్టూ, ఈ చెట్టు చుట్టూ. ఇప్పుడు స్థలం లేకుండా అయిపోయింది, చుట్టూ ఓపెన్ ప్లేస్ లేకుండా అయిపోయింది. మిగతా అమ్మవార్లను పెట్టేశారనమాట. prathyangira అమ్మవారిని, bagalamukhi అమ్మవారిని, నాగదేవత శివయ్యను పెట్టేసరికి ఇక్కడ చుట్టూ తిరగడానికి ప్లేస్ లేకుండా అయిపోయిందనమాట. తనేమో ఇక్కడ ఉత్సవమూర్తి అన్నమాట. అంటే అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఈ విధంగా రెడీ అయిపోయింది ఈ గుడి అంతా. ఇప్పుడైతే మనం ఉత్సవ ఉత్సవ విగ్రహాలను ప్రతి సంవత్సరము సాయంత్రము బోనాల, మార్నింగ్ బోనాలు అవుతాయి. తర్వాత ఈవినింగ్ జాతర జరుగుతుందండి, ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడైతే అమ్మవారిని ఈ విధంగా అలంకరించి తీసుకెళ్లారనమాట. ఈ ఊరేగింపులో రకరకాల వేషధారణలతోటి వీరభద్రుల వేషాలు, తర్వాత అమ్మవారి వేషాలు, మన తర్వాత అమ్మవారు రాక్షసులను సంహరిస్తుంది కదా ఆ వేషాలు, అన్ని వేషాలు వేసుకొని చాలా మంది ఇక్కడ రకరకాల డాన్సులు విన్యాసాలు చేస్తూ ఊరేగింపుగా పోతారనమాట. మార్నింగ్ అయితే ఈ విధంగా అందరము బోనాలు తీశారు. అందరు వెళ్ళి అమ్మవార్లను దర్శించుకొని వచ్చాము. అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే చాలా బాగా చేశారనమాట ఊరేగింపు. ఇక్కడ రకరకాల ప్రోగ్రామ్స్ జరిగాయండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మళ్ళీ ఈరోజు బోనాలు తర్వాత ఈవినింగ్ అయితే ఊరేగింపు జరిగింది. ఊరేగింపు తెల్లవారి ఇక్కడ పారాయణం కూడా చేశారండి. అమ్మవారి పారాయణము చాలా బాగా ఇక్కడ చేశారన్నమాట. ఇక్కడైతే రకరకాల ఊరేగింపు, రకరకాల వేషధారణతో ఊరేగింపు జరుపుతున్నారు. నేను పిక్స్ పెడుతున్నాను చూడండి. ఈ విధంగా అయితే చాలామంది వేషాలు వేసుకొని మనకు ఊరేగింపులో రకరకాల విన్యాసాలు చేస్తూ ఊరేగింపుగా తీసుకెళ్లారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది మా అమ్మవారి ఊరేగింపు జాతర. ఆషాఢంలో ప్రతి ఆషాఢంలో అమ్మవారి జాతర జరుగుతుందన్నమాట. Ujjaini mahankali అమ్మవారి బోనాల జాతర చాలా అంగరంగ వైభవంగా చేశారు. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలట్లేదండి, చాలా బాగా చేశారు. మాకైతే చాలా బాగా నచ్చింది Ujjaini mahankali అమ్మవారి ఆషాఢ బోనాల జాతర మూడు రోజులు అంగరంగ వైభవంగా జరిగిందండి. ఒక రోజైతే అమ్మవారికి విశేష అభిషేకాలు చేశారు. శాకాంబరి అవతారంలో అమ్మవారి దర్శనం ఇచ్చారనమాట. తెల్లవారి రోజైతే అమ్మవారికి ఇష్టమైన బోనాలు సమర్పించడము, తర్వాత పోతరాజులు అమ్మవారి వేషాలతోటి రకరకాల వేషధారణతోటి అమ్మవారి ఊరేగింపు జరిగిందండి. ఇంకొక రోజు అమ్మవారికి పుష్పాభిషేకం చేశారు. మహిళలందరూ కలిసి అమ్మవారికి భక్తితో పారాయణము, మంగళహారతులు ఇలా చేశారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మహంకాళి అమ్మవారికి జై అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.